Welcome to Raj News. Football క్రీడాకారుడు మెస్సీ శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. ప్రత్యేక విమానంలో మెస్సీ శంషాబాద్ ఎయిర్పోర్టుకు వచ్చారు. ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీకి అధికారులు స్వాగతం పలికారు. శంషాబాద్ విమానాశ్రయానికి అధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి ఫలక్నుమా ప్యాలెస్ కు మెస్సీ వెళ్లారు. శంషాబాద్ విమానాశ్రయానికి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హైదరాబాద్ కు చేరుకున్నారు. ఏఐసీసీ నేత రాహుల్ కు cmrevanth reddy, మహేష్ గౌడ్ స్వాగతం పలికారు. రాహుల్ రేవంత్ రెడ్డి ఎయిర్పోర్టు నుంచి నేరుగా ఫలక్నుమా ప్యాలెస్ కు చేరుకున్నారు. ఫలక్నుమా ప్యాలెస్ లో కాసేపు విశ్రాంతి తీసుకోనున్నారు. అక్కడి నుంచి నేతలు ఉప్పల్ వెళ్లనున్నారు. మరి కాసేపట్లో మెస్సీ శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోనున్నారు. ఎయిర్పోర్టు నుంచి ఫలక్నుమా ప్యాలెస్ కు మెస్సీ వెళ్లారు. శంషాబాద్ విమానాశ్రయానికి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీ శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. ప్రత్యేక విమానంలో మెస్సీ శంషాబాద్ ఎయిర్పోర్టుకు వచ్చారు. ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీకి అధికారులు స్వాగతం పలికారు. శంషాబాద్ విమానాశ్రయానికి అధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి ఫలక్నుమా ప్యాలెస్ కు మెస్సీ వెళ్లారు. శంషాబాద్ విమానాశ్రయానికి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హైదరాబాద్ కు చేరుకున్నారు. ఏఐసీసీ నేత రాహుల్ కు cmrevanth reddy, మహేష్ కుమార్ గౌడ్ స్వాగతం పలికారు. రాహుల్ రేవంత్ రెడ్డి ఎయిర్పోర్టు నుంచి నేరుగా ఫలక్నుమా ప్యాలెస్ కు చేరుకున్నారు. ఫలక్నుమా ప్యాలెస్ లో కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. అక్కడి నుంచి నేతలు ఉప్పల్ వెళ్లనున్నారు. మరి కాసేపట్లో మెస్సీ శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోనున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి ఫలక్నుమా ప్యాలెస్ కు మెస్సీ వెళ్లారు. శంషాబాద్ విమానాశ్రయానికి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ స్టేడియం నుంచి లైవ్ లో అందిస్తారు. సునీల్, ఇక ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీ హైదరాబాద్ కు వచ్చినట్లు తెలుస్తుంది, డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ప్రపంచ ఆటగాడు, ఫుట్బాల్ ఛాంపియన్, అర్జెంటీనా కెప్టెన్ గా ఉన్నటువంటి మెస్సీ కొద్దిసేపు క్రితమే హైదరాబాద్ చేరుకున్నారు. మెస్సీతో పాటు ఏఐసిసి నేత అధినేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ సైతం హైదరాబాద్ చేరుకున్నారు. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి ఘన స్వాగతం పలికాడు, రిసీవ్ చేసుకున్నాడు. ప్రస్తుతం వారందరూ కూడా ఫలక్నామా ప్యాలెస్ వెళ్ళారు. ఫలక్నామా ప్యాలెస్ లో విందు చేసిన తర్వాత డైరెక్ట్ గా ఇక్కడికి మనం చూడొచ్చు, ఉప్పల్ స్టేడియానికి రాహుల్ గాంధీ మరోవైపు మెస్సీ ఇద్దరు కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంది. దాదాపు లీగల్ గా ఫ్యాన్స్ మాత్రము మెస్సీ హైదరాబాద్ రాకతో ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఒక ప్రపంచ ఆటగాడు, సాకర్ వరల్డ్ కప్ గెలిచినటువంటి అర్జెంటీనా కెప్టెన్ అటు ఈరోజు హైదరాబాద్కు రావడం రాష్ట్రానికే కాదు మొత్తం ఏకంగా భారతదేశానికి ఒక కీర్తి ప్రతిష్టలు తెచ్చే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతన్ని తీసుకొచ్చాడనే అభిప్రాయాన్ని ఇటు ఫ్యాన్స్ ఎంతగానో వ్యక్తం చేస్తున్నారు. ఉప్పల్ స్టేడియానికి మాత్రం ఫ్యాన్స్ తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇప్పటికే ఫ్యాన్స్ టికెట్స్ అన్ని కూడా పూర్తిగా సోల్డ్ అవుట్ కావడం జరిగింది. ప్రస్తుతము చాలా మంది ఫ్యాన్స్ అంటే టికెట్స్ కొనుగోలు చేసినటువంటి వారందరూ కూడా టికెట్స్ చూపించిన తర్వాత వారందరూ లోపలికి ఎంటర్ అవుతున్నటువంటి విజువల్స్ మనం చూడొచ్చు. ప్రస్తుతం అయితే చాలా చూడొచ్చు. ప్రస్తుతం అయితే చాలా మంది ఫ్యాన్స్ వస్తున్నారు. ఇప్పటికే మనం చూడొచ్చు చాలా మంది. ఎస్, మెస్సీ మరి కాసేపులోనే ఉప్పల్ స్టేడియానికి రానున్నారు. ఇప్పటికే ఫ్యాన్స్ అందరూ కూడా ఉప్పల్ స్టేడియానికి భారీ స్థాయిలో చేరుకోవడంతో ఉప్పల్ స్టేడియం మొత్తం కూడా కిక్కిరిసిపోతుంది. ఉదయం సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా ఉప్పల్ స్టేడియానికి ఫ్యాన్స్ ని ఎంట్రీ చేయడం జరుగుతుంది. ఈ మెత్త ఈ ప్రస్తుతం అయితే ఫ్యాన్స్ రావడం విధంగా ఉప్పల్ స్టేడియం మొత్తం కూడా ఇప్పటికే ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, మొత్తం నిండిపోయింది. మొత్తం ఇప్పటికే కొన్ని కల్చరల్ ఈవెంట్స్ కూడా స్టార్ట్ చేశారు. ఈ ఈవెంట్ ఆర్గనైజర్స్ అరేంజ్ చేసినటువంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఫ్యాన్స్ గా ఎంతగానో లీగల్ గా వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తూ మ్యాచ్ ని తిలకించాలని ఫ్యాన్స్ కి ఒక కల్చరల్ ఈవెంట్ కూడా క్రియేట్ చేశారు. ప్రస్తుతం ఉప్పల్ స్టేడియానికి భారీ స్థాయిలో అటు ఫ్యాన్స్ మెస్సీని చూడాలి, ప్రపంచ ఆటగాడు మెస్సీని చూడడానికి, అది మరొక వైపు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మ్యాచ్ అంటే అంత అసలు అది మామూలుగా ఉండదు. కాబట్టి ముఖ్యమంత్రి ఆటతో పాటు మెస్సీ ఆట, ఈ రెండు జట్ల జట్ల సంబంధించినటువంటి ఆటను చూడడానికి ఫ్యాన్స్ లీగల్ గా ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు ఎట్లాగైనా ప్రపంచ స్థాయిలో తెలంగాణ రాష్ట్ర కీర్తి ప్రశంసలు పెంపొందించే విధంగా మెస్సీని హైదరాబాద్ తీసుకొచ్చాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక ఈవెంట్ మొత్తం కూడా మరి మరి కాసేపట్లో స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే ఫ్యాన్స్ మొత్తం కూడా ఉప్పల్ స్టేడియం కిటకిటలాడుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం రాజ్ని స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ప్రస్తుతం అయితే చాలా మంది ఫ్యాన్స్ వస్తున్నారు. టికెట్స్ లేని వారిని ఎవరిని కూడా అలో చేయలేదు. ఈ రోజు ఉదయం కలకత్తాలో జరిగినటువంటి కొంత ఇన్సిడెంట్ తో పోలీసులు కూడా చాలా అప్రమత్తం కావడం జరిగింది, అలర్ట్ కావడం జరిగింది. సెంట్రల్ ఫోర్స్ పారామిలిటరీ బలగాలతో కూడా ఇక్కడ గస్తీ కాస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎందుకంటే కలకత్తాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ వల్ల ఇక్కడ ఉన్నటువంటి రాచకొండ పోలీసులు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. టికెట్స్ ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికి అలౌ చేస్తున్నారు. లోపల స్టేడియానికి మాత్రము బ్యాగులు కానీ వాటర్ బాటిల్స్ కానీ ఏ ఏ వస్తువు ఏ ఒక్క వస్తువు కూడా లోపలికి అలౌ చేయడం లేదు. కేవలం సంబంధించిన వాటి కేవలం ఎంటీగా మాత్రమే టికెట్లతో మాత్రమే వ్యక్తులు వెళ్ళాలి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా మెస్సీని చూడడం కోసం పెద్ద ఎత్తున ఫ్యాన్స్ మాత్రము ఉప్పల్ స్టేడియానికి తండోపతండాలుగా తరలి వస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం రాజ్ న్యూస్ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ప్రస్తుతం అయితే ఫ్యాన్స్ అందరూ కూడా లోపలికి ఎంటర్ అవుతున్నారు. ఇప్పటికే ఆల్మోస్ట్ స్టేడియం మొత్తం కూడా పూర్తిగా కంప్లీట్ నిండిపోయింది. మరి కాసేపులోనే మెస్సీతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరోవైపు రాహుల్ గాంధీతో పాటు కొంతమంది మంత్రులు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు అధికారులు కూడా ఇక్కడ చేరుకొని మ్యాచ్ మ్యాచ్ ని ఎంజాయ్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే రేవంత్ రెడ్డి, అది కూడా ప్రపంచ ఆటగాడితో రేవంత్ రెడ్డి ఏ విధంగా తలపడతారు, ఏ విధంగా మ్యాచ్ ఆడతారు, ఒక గంట సేపు పైగా ఆ మెస్సీ ఇక్కడ స్టేడియంలో ఉంటాడు కాబట్టి ఆ మెస్సీ ఉన్నంత సేపు ఫ్యాన్స్ మొత్తం కూడా పూర్తిగా వారిని అందరినీ కూడా కంట్రోల్ చేసేందుకు లోపల కూడా సపరేట్ బలగాలను కూడా పోలీసులు మోహరించారు. మెస్సీ కోసం అయితే ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరికాసేపట్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్సెస్ ప్రపంచ ఆటగాడు మెస్సీతో మ్యాచ్, ఫుట్బాల్ మ్యాచ్ తలపడనున్నారు. ఈ మ్యాచ్ లో మ్యాచ్ ఎంతగానో ఫ్యాన్స్ మాత్రం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పోలీసులు మొత్తం కూడా తమ ఆధీనంలో ఉప్పల్ స్టేడియాన్ని తీసుకున్నారు. మరోవైపు చాలా కాలం తర్వాత, అంటే ఇప్పటి వరకు అటు మెస్సీ హైదరాబాద్ తెలంగాణ భారతదేశానికి రావడం చాలా తక్కువ, కానీ ఇప్పుడు హైదరాబాద్ తో పాటు అది కూడా తెలంగాణ రాష్ట్రానికి మెస్సీ రావడంతో తెలంగాణ కీర్తి ప్రతిష్టలు మొత్తం కూడా ఏకంగా ప్రపంచ స్థాయికి చేరుకున్నాయంటూ కూడా ఫ్యాన్స్ ఆనందం చేస్తున్నారు. మెస్సీ రాకను అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఖచ్చితంగా మెస్సీని చూడాలి, ఎట్లా ఎప్పుడెప్పుడు చూస్తాం మెస్సీని అనే ఉధృత ఆసక్తి కూడా ఎంతో లీగల్ గా అందరు ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఫ్యాన్స్ కూడా కొంతమంది ఆన్లైన్ లో బుక్ చేసుకున్నారు. మెస్సీతో ఫోటో దిగితే దాదాపు పది లక్షలు డబ్బులు కట్టాలి. ఆ ఫ్యాన్స్ సంబంధించిన దాదాపు నూట యాభై మంది మెస్సీతో డబ్బులు కట్టినట్లు కూడా ఇప్పటికే వార్తలు కూడా వినపడుతున్నాయి. పది లక్షల రూపాయలు మెస్సీతో ఫోటో దిగితే వారికి జెర్సీ, మెస్సీ జెర్సీతో పాటు మెస్సీకి సంబంధించిన క్యాప్ కూడా అతని ఫ్యాన్స్ కి ఇస్తారు. ఆ సంబంధించిన బుకింగ్ కూడా ఇప్పటికే అటు సోల్డ్ అవుట్ కావడం జరిగింది. ఆ స్లాట్స్ అన్ని కూడా ఇప్పటికే కంప్లీట్ కావడం జరిగింది. అయితే ఈ మ్యాచ్ అనంతరం ఆ యొక్క ఫోటో ఫోటో సెక్షన్ కూడా మ్యాచ్ అంటే స్టేడియంలోనే ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఉప్పల్ స్టేడియానికి మరి కాసేపులోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మరోవైపు మెస్సీతో పాటు రాహుల్ గాంధీ వీరందరూ కూడా వచ్చిన తర్వాత match seven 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 thirty తర్వాత మ్యాచ్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. శాలిని.
సునీల్, అలాగే ఉప్పల్ స్టేడియం దగ్గర ఎలాంటి ఏర్పాట్లు చేశారు మ్యాచ్ చూడడానికి వచ్చే వారి కోసం?
ఎస్, ఉప్పల్ స్టేడియంలో ఈరోజు మొదట కలకత్తాకు వచ్చినటువంటి మెస్సీతో స్టేడియంలో కొంత అతను చూడలేకపోయిన కొంతమంది ఫ్యాన్స్ మొత్తం బాటిల్స్, చైర్స్ అన్ని కూడా స్టేడియంలో విసిరేశారు, మొత్తం కూడా చిందరవందర చేశారు. కానీ అలాంటి సంఘటన ఇక్కడ జరగకుండా ఉండేందుకు స్టేడియంలో పటిష్టమైన బందోబస్తును పోలీసులు ఏర్పాటు చేశారు. స్టేడియం లోపల కూడా ఫ్యాన్స్ ఎంటర్ కావడానికి వీల్లేకుండా క్షుణ్ణంగా తనిఖీలు చేసి వారిని కూడా పరిశీలించిన తర్వాతనే లోపలికి ఫ్యాన్స్ ని ఎంటర్ చేస్తారు. ఇక స్టేడియం లోపలికి దూసుకెళ్లకుండా మొత్తం పారామిలిటరీ బలగాలతో, కేంద్ర బలగాలతో పాటు లాండ్ పోలీసులు కూడా పూర్తిగా గస్తీ కాస్తున్నారు. స్పెషల్ గా రోప్స్ కూడా అరేంజ్ చేశారు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి యొక్క ఫుట్బాల్ మ్యాచ్ లీగల్ గా ఫ్యాన్స్ కు ఎంతగానో ఉత్సాహపరిచేది. ఎందుకంటే ఒక ప్రపంచ ఫుట్బాల్ ఛాంపియన్ అది కూడా తెలంగాణ రాష్ట్రానికి రావడం ఎంతో గర్వ రాష్ట్రానికి గర్వకారణం. కాబట్టి దానికి సంబంధించిన దాంట్లో విషయంలో మెస్సీని చూడడానికి ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. చాలా మంది ఫ్యాన్స్ ఇప్పటికే చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఉప్పల్ స్టేడియానికి తండోపతండాలుగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి మాత్రం ఉప్పల్ స్టేడియంలో చోటు చేసుకుంది. ఇక పోలీసులు కూడా దాదాపు రెండు వేల మంది పోలీసులు భారీ బలగాలతో ఏర్పాటు చేశారు. మరోవైపు సీసీటీవీ కెమెరాలతో పాటు ప్రతి నిత్యం కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఒకవేళ ఎక్కడైనా క్రౌడ్ ఇబ్బంది తలెత్తే వెంటనే సీసీటీవీ కెమెరాల ద్వారా వారిని పర్యవేక్షించి అక్కడ వారందరి అధికారులని అలర్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఉప్పల్ స్టేడియం మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ గా నిండిపోతుంది. మరోవైపు కొంత ఫెసిలిటీస్ విషయానికి వస్తే కొంత ఇబ్బందికరంగా ఉంది లోపల ఫ్యాన్స్ కి. ఎందుకంటే కొంత మరుగుదొడ్ల విషయంలో కావచ్చు, బాత్రూమ్ విషయంలో కొంత ఇబ్బందులు ఉన్నాయని కూడా కొంత లోపల నుంచి మనకు వస్తున్న సమాచారం. ప్రస్తుతం అయితే ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ తిలకించేందుకు ఫ్యాన్స్ మాత్రం చాలా మంది వచ్చారు. కల్చరల్ ఈవెంట్స్ మాత్రం లోపల కంటిన్యూ కొనసాగుతున్నాయి. సెవెన్ అంటే సెవెన్ ఓ క్లాక్ వరకు కూడా కల్చరల్ ఈవెంట్స్, సాంగ్స్, కొంతమంది డాన్సులు కూడా నిర్వహిస్తున్నారు. ఆఫ్టర్ సెవెన్ తర్వాత మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్సెస్ మెస్సీ ఈ ఇరు జట్లు కూడా తలపడినారు. దాదాపు మ్యాచ్ థర్టీ మినిట్స్ థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ మ్యాచ్ ఉంటుంది. మ్యాచ్ అనంతరం వారికి సంబంధించినటువంటి అభివాద కార్యక్రమాలు, తెలంగాణ రాష్ట్రానికి రావడం సంబంధించిన మెస్సీ ఏ విధంగా స్పందిస్తాడనేది కూడా ఫ్యాన్స్ కానీ ఎంతో ప్రపంచం మొత్తం కూడా లీగల్ గా వెయిట్ చేసే పరిస్థితి మాత్రం కనబడుతుంది. శాలిని.
సునీల్, అలాగే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మ్యాచ్ వీక్షించడానికి వస్తున్న నేపథ్యంలో Messi versus Revanth Reddy match ఎంతసేపు ఉండే అవకాశం ఉంది?
ఎస్, ఖచ్చితంగా Messi versus Revanth Reddy teams ఇప్పటికే టీమ్స్ మాత్రం చేరుకున్నాయి. కానీ మీ రేవంత్ రెడ్డితో పాటు అటు మెస్సీ మాత్రం రావడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఇప్పటికే ఫలక్నుమా ప్యాలెస్ కి వెళ్లారు. ఫలక్నుమా ప్యాలెస్ లో మెస్సీతో పాటు రేవంత్ రెడ్డి, మరోవైపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మరోవైపు రాహుల్ గాంధీ వీరందరూ కూడా ఫలక్నుమా ప్యాలెస్ లో అతనికి విడిది ఏర్పాటు చేశారు. అక్కడ డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మెస్సీ డైరెక్ట్ గా అంటే అక్కడ కూర్చొని వారి విడిది ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి నేరుగా ఫలక్నుమా ప్యాలెస్ నుంచి ముఖ్యమంత్రితో పాటు మెస్సీ, మరోవైపు రాహుల్ గాంధీ అందరూ కూడా డైరెక్ట్ గా ఉప్పల్ స్టేడియానికి వచ్చే అవకాశం ఉంది. ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ సెవెన్ థర్టీ తర్వాత స్టార్ట్ అవుతుంది. సెవెన్ థర్టీ నుంచి దాదాపు ఆల్మోస్ట్ నైన్ వరకు ఈ మ్యాచ్ ఉండబోతుంది. ఎందుకంటే సెవెన్ థర్టీకి వస్తే ఎయిట్ నుంచి మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Eight to nine forty five minutes match ఉంటుంది. తర్వాత అభివాద కార్యక్రమాలు, తర్వాత స్పీచ్లు, తర్వాత వారికి సంబంధించినటువంటి ఫెలిసిటేషన్స్, ఇవంతా కూడా మరొక హాఫ్ అన్ అవర్ టైం పట్టే అవకాశం ఉంది. మొత్తం ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ వరకు ఈ యొక్క మ్యాచ్ కి సంబంధించిన డీటెయిల్స్ అంతా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రానికి రావడం, మెస్సీ రావడం ఎంతో గర్వకారణం అంటూ కూడా ఫ్యాన్స్ ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఏ ఆటగాడు కూడా, అంటే ప్రపంచ ఆటగాడు, అది కూడా అర్జెంటీనా టాప్ పొజిషన్ లో టాప్ వన్ లో ఉన్నటువంటి ఫుట్బాల్ మ్యాచ్ లో టాప్ వన్ వన్ లో ఉంది, సాకర్ వరల్డ్ కప్ గెలిచినటువంటి ఈ యొక్క అర్జెంటీనా మ్యాచ్ కెప్టెన్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి రావడం, అది కూడా హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్, అది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మ్యాచ్ ఆడడం ఫ్యాన్స్ కూడా ఎంతగానో లీగల్ చేస్తున్నారు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇప్పటి వరకు మ్యాచ్ ఆడిన దృశ్యాలు మన దాఖలు కూడా మనం ఎక్కడ కూడా చూడలేదు. కానీ ఇప్పుడు ఏకంగా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఏకంగా స్టేడియాలకు దిగి ప్రపంచ ఆటగాడితో ఫుట్బాల్ ఆడడం అంటే అంత ఆషామాషి కాదు. ఇప్పుడు దాదాపు దానికి సంబంధించినటువంటి లీగల్ గా ఫ్యాన్స్ మాత్రం లీగల్ గా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఫ్యాన్స్ అసలు రేవంత్ రెడ్డి మ్యాచ్ ఏ విధంగా ఆడతాడు, నిజంగా మనం ప్రాక్టీస్ మ్యాచ్ చూసాం. అతను ఫుట్బాల్ ప్లేయర్, మొదటి నుంచి ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం అతనికి, మెస్సీ అంటే కూడా చాలా ఇష్టం అతనికి. మెస్సీతో ఎలాగైనా ఆడాలనే కోరిక అతని బలంగా ఉంది కాబట్టి ఆ కోరిక, బలమైనటువంటి కోరికనే ఈ విధంగా ఈ యొక్క మ్యాచ్ ద్వారా అతను తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా కొంత ఆరోపణలు కూడా వినపడుతున్నాయి. ప్రస్తుతం అయితే మెస్సీ మ్యాచ్ మరి కాసేపులోనే ఉప్పల్ స్టేడియంలో జరుగుతుంది. ఇందుకు అన్ని అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు చేశారు. మరోవైపు జిహెచ్ఎంసీ కావచ్చు, లాండర్ పోలీసులు కావచ్చు, ఇక్కడ ఉన్న ఉప్పల్ స్టేడియం నిర్వాహకులు కావచ్చు, అందరూ కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. మరి కాసేపులోనే ఫలక్నుమా ప్యాలెస్ నుంచి డైరెక్ట్ గా మెస్సీతో పాటు రేవంత్ రెడ్డి, మరోవైపు రాహుల్ గాంధీ కూడా నేరుగా స్టేడియానికి వచ్చి మ్యాచ్ సెవెన్ తర్వాత మ్యాచ్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం. శాలిని.
సునీల్, అలాగే ఉప్పల్ స్టేడియం అధ్వానంగా ఉందని, కనీస ఏర్పాట్లు చేయడంలో ఆర్గనైజర్లు విఫలమయ్యారనే విషయం అయితే తెలుస్తోంది. అయితే క్రీడాభిమానులకు అవసరమైన ఏర్పాట్లు చేయడంలో ఆర్గనైజర్లు ఎందుకు విఫలమయ్యారు?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే ఈ విషయము గతంలో గత కొంతకాలంగా ఉప్పల్ స్టేడియంలో జరుగుతూనే ఉంది. ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ అంటేనే కొంత నిర్వాహకుల లోపాలు చాలా ఉన్నాయి. గతంలో అజారుద్దీన్ ఎస్సీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కావచ్చు, మరోవైపు ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రావు ఉన్నప్పుడు కావచ్చు, కొంత కొంత ఇబ్బందులు తలెత్తినమాట వాస్తవమే. డ్రైనేజీ ప్రాబ్లంతో పాటు కొంత బాత్రూమ్లకు సంబంధించినటువంటి, లాట్రూమ్ సంబంధించినటువంటి, వాష్రూమ్ సంబంధించిన విషయాలు కొంత కొంత ఇబ్బందికరంగా ఉంది. కానీ ఇప్పుడు డైరెక్ట్ గా మ్యాచ్ హుటాహుటిన అనుకున్నారు కాబట్టి దీనికి సంబంధించిన ఏర్పాట్లు సరిగా చేయకపోవడంతో ఫ్యాన్స్ కొంత ఇబ్బందులు పడుతున్నారు. లోపల సరిగా వసతులు సరిగా లేవంటూ కూడా ఫ్యాన్స్ కొంత ఆందోళన కూడా వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఒక ఈవెంట్ కండక్ట్ చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు కావచ్చు, వసతులు ఏ విధంగా ఉన్నాయని చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మాత్రము ఇంకా అంత ఏర్పాట్లలో సరిగా చేయక చేయలేకపోయారనే వాదన కూడా ఉంది. ఇందుకు సంబంధించినటువంటి ఎస్సీ నిర్వాహకుల, మరి ఇక్కడ స్టేడియం నిర్వాహకుల లోపమా, దీనికి సంబంధించిన దాంట్లో రెటిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఎంతైనా మ్యాచ్ తర్వాత ఉప్పల్ స్టేడియం వసతులపై మరి ఏ విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందిస్తారనేది కూడా చూడాల్సింది. ప్రస్తుతం అయితే మ్యాచ్ తిలకించడానికి ఫ్యాన్స్ అంటే ఎంతగానో లీగల్ గా వెయిట్ చేస్తున్నారు. లిటరల్ గా ప్రస్తుతం అయితే ఫ్యాన్స్ అందరూ కూడా చేరుకున్నారు. మరోవైపు ఫ్యాన్స్ ఎక్కడ కూడా ఇబ్బందులు తగలకుండా పోలీసులు మొత్తం స్టేడియం పరిసర ప్రాంతాల మొత్తం కూడా తమ ఆధీనంలో తీసుకొని దాదాపు రెండు వేల మంది పైగా పోలీసులు ఇక్కడ మోహరించారు. మరోవైపు సీసీటీవీ కెమెరాలతో పాటు డ్రోన్ కెమెరాలు సైతం నిఘాను ఏర్పాటు చేసి పర్యవేక్షణ, భద్రతా పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి మాత్రం ఉప్పల్ స్టేడియం కనబడుతుంది. మరి కాసేపులోనే ఫలక్నామా ప్యాలెస్ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీమ్ తో పాటు మరోవైపు అటు మెస్సీ టీమ్ తో పాటు మరోవైపు రాహుల్ గాంధీ, మరోవైపు అధికారులు, ముఖ్య రాష్ట్ర కేబినెట్ మంత్రివర్గం మొత్తం కూడా ఉప్పల్ స్టేడియానికి చేరుకునే అవకాశం ఉంది. శాలిని,
సునీల్, అలాగే స్టేడియంకి వెళ్లే దారిలో ట్రాఫిక్ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? అలాగే ఎంతమంది చూడడానికి వచ్చే అవకాశం ఉంది స్టేడియంకి?
స్టేడియం కెపాసిటీ మొత్తం ముప్పై తొమ్మిది వేల మంది. ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది వేల టికెట్స్ మొత్తం కూడా సోల్డ్ అవుట్ అయినట్లు ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. మరోవైపు స్టేడియం పరిసర ప్రాంతాలు మొత్తం కూడా పూర్తిగా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఎందుకంటే ఎక్కడ కూడా వాహనదారులకు ఇబ్బందులు తలెత్తకుండా మెయిన్ రూట్స్ లో ఏదైతే ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో మెయిన్ రూట్స్ లో మొత్తం ట్రాఫిక్ ని క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు సైతము స్పెషల్ రూట్స్ ని కూడా అరేంజ్ చేశారు. మరోవైపు ప్రత్యామ్నాయ మార్గాలు ఏదైతే ఉప్పల్ పరిసర స్టేడియానికి వస్తున్నటువంటి వాహనదారులకు ప్రత్యామ్నాయ మార్గాలను కూడా పోలీసులు సూచించారు ట్రాఫిక్ పోలీసులు. మరోవైపు ట్రాఫిక్ ఫెసిలిటీని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు, అదేవిధంగా ఐపీఎల్ మ్యాచ్లు ఏ తరహాలో తీస్తారో అదే తరహాలో ఇప్పుడు ఫుట్బాల్ మ్యాచ్ ఉప్పల్ స్టేడియం వేదికగా మొట్టమొదటిసారిగా జరిగినటువంటి ఫుట్బాల్ మ్యాచ్ సైతము ఐపీఎల్ తరహాలో పోలీసులు కూడా అదే బందోబస్తు ఏర్పాటు చేశారు. మెట్రో స్టేషన్స్ స్టేషన్ దగ్గర కూడా స్పెషల్ ట్రైన్స్ అరేంజ్ చేశారు. ఎక్కడ కూడా ఫ్యాన్స్ కి ఇబ్బందులు తలెత్తకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు మాత్రము అన్ని ఏర్పాట్లు చేశారు. పెద్ద పెద్ద వెహికల్స్, హెవీ వెహికల్స్ కూడా రావడానికి వీల్లేకుండా డైవర్ట్ చేశారు. ఎందుకంటే ఉప్పల్ స్టేడియానికి వచ్చేటువంటి వెహికల్స్ తో కొంత ఇబ్బందులు తలెత్తాయి కాబట్టి హెవీ వెహికల్స్ సంబంధించిన ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్ని కూడా వేరే రూట్స్ కి డైవర్ట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపులోనే ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ చూడడానికి ఫ్యాన్స్ మాత్రం ఎంతగానో ఉర్రు ఉర్రూతలు ఊగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే ఉప్పల్ స్టేడియం మొత్తం కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ గా నిండిపోయింది. ముప్పై తొమ్మిది వేల కెపాసిటీ మొత్తం కూడా పూర్తిగా ఆల్మోస్ట్ క్లోజ్ అయినట్టు తెలుస్తుంది. కల్చరల్ ఈవెంట్స్ అయితే నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటల నుంచి కల్చరల్ ఈవెంట్స్ కంటిన్యూగా కొనసాగుతున్నాయి. ఈ రోజు సెవెన్ ఓ క్లాక్ వరకు అంటే మ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు వరకు కూడా ఈ కల్చరల్ సాంగ్స్ కావచ్చు, కొంచెం డాన్సులు కావచ్చు, ఇవైతే కంటిన్యూగా కొనసాగుతాయి. మ్యాచ్ ఎప్పుడైతే ఎంటర్ అవుతారో ముఖ్యమంత్రితో పాటు రాహుల్ గాంధీ, వైపు విదేశీ ఫారెన్స్ డెలిగేట్స్ కావచ్చు, మరోవైపు అతిథులు కావచ్చు, దాదాపు రెండు వందల యాభై మంది అతిథులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. కాబట్టి వారికి సంబంధించిన ఏర్పాట్లలో ప్రభుత్వం అయితే నిమగ్నమైంది. మరి కాసేపులోనే ఉప్పల్ స్టేడియానికి రాహుల్ గాంధీ, అదేవిధంగా మెస్సీతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ చేరుకుని మ్యాచ్ కూడా ఆడే అవకాశం ఉంది. ఏడు గంటలకు తర్వాత మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎయిట్ సెవెన్ టు నైన్ వరకు ఫ్యాన్స్ ఇక్కడే స్టేడియంలో ఉండే కూడా అవకాశం కనబడుతుంది. Shalini.
Right Sunil, thank you.